నాది రెండు క్వశ్చన్లు ఉన్నాయి. ఫస్ట్ క్వశ్చన్, మీరు ఎప్పుడైనా త్రీసమ్
అడుగు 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 సార్, ఏం ఫీల్ అవ్వరు, అడుగు.
త్రీసమ్
ఫోర్సమ్ కూడా చేశాను. యా,
నా జీవితంలో చాలా
లాస్ట్ టైం ఎప్పుడు చేశారు?
ఎందుకంటే నా ఉద్దేశంలో త్రీసమ్ ఫోర్సమ్ అనేది మామూలుగా టూ కన్నా ఎక్కువ. ఎందుకంటే సెల్ఫ్లెస్నెస్ ఉంటుంది. ఒకళ్ళు ఒకళ్ళు అయితే ప్రేమ పెరిగిపోతుంది, ప్రేమ పెరిగిపోయి అక్కడ రిలేషన్షిప్ డెవలప్ అయిపోతుంది. త్రీసమ్ ఫోర్సమ్లో అది రాదు, ఎందుకంటే అది కేవలం ఎంజాయ్మెంట్ కోసం చేస్తారు కనుక. నాకు ఈ జ్ఞానోదయం అయినప్పటి నుంచి నేను 1 to 1 మానేసాను.
లాస్ట్ టైం ఎప్పుడు చేశారు మీరు?
ఏది అది అది అది
లాస్ట్ టైం
అడుగు,
టైం కాదు కదా పాయింట్.
ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు
ఏమైనా అడగచ్చు అన్నారు కదా, అందుకే అడుగుతున్నా.
నిన్న రాత్రి
ఎంతసేపు చేశారు?
సార్?
చెప్తాను, చెప్తే గుండాకి చచ్చిపోతావు.
నాది యాస్టీస్ మీలాగానే స్ట్రాంగ్ హార్ట్.
ఓకే, హార్టా అంటే ఇప్పుడు హార్ట్తో చేసాను ఫస్ట్ టైం మిమ్మల్ని చూశాను నేను.
హార్ట్ అంటే మీలాగా స్ట్రాంగ్ ఉంటుందని చెప్పాను, అది కాదు,
అరే ఇప్పుడే okay okay,
sir ఇండైరెక్ట్గా హార్ట్ అని చెప్పు.
ఓన్లీ హార్ట్ మాత్రమే స్ట్రాంగ్ అని చెప్పాను.
oh okay okay, got it got it, okay.
Okay, next next next.
<laughs>
Hi.
వస్తా వస్తా అక్కడికి వస్తా, నెక్స్ట్ వస్తా.
Yeah,
Hi. Hi sir. ప్రపంచంలో అమ్మాయిలు మొత్తం ఉండి మీరు ఒక్కరుంటే మీ ఫీలింగ్స్ ఎట్లుంటుంది?
నాకు చాలా బాగుంటుంది.
సో
ఎందుకంటే వేరే వాడికి ఇప్పుడు అప్పుడు ఆల్రెడీ అప్సరా ఇప్పుడు 6 foot 6 pack అని చెప్పింది కదా, అందరూ అమ్మాయిలు అయిపోతే ఇంక అప్సరా కూడా నేను తప్ప వేరే ఛాన్స్ ఉండదు.
ఓకే. ఓకే. సో ఒక రోజులో ఎంతమంది అమ్మాయిలతో మీట్ కావాలగలుగుతారు?
అది ఆ ట్రేడ్ సీక్రెట్లు నేను చెప్పను.
సార్ ఆ సీక్రెట్ చెప్తే కూడా ముందు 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 మేము కూడా ప్రాక్టీస్ బెటర్గా ఉంటుంది కదా.
అరే అరే
సిగరెట్ అలా చెప్తారు, ఇటు ఇచ్చే.